TET రెండు వేల ఇరవై ఐదు ప్రాక్టీస్ బిట్స్ తెలుగు. మొదటి ప్రశ్న, ఈ క్రింది వాటిలో జాతీయాన్ని గుర్తించండి. ఈ క్రింది వాటిలో జాతీయాన్ని గుర్తించండి. చేజారిపోవు, చేజారిపోవు అనేది జాతీయం. తర్వాత ప్రశ్న, మనసు అను పదానికి సమానార్థక పదాలు క్రింది వానిలో. మనసు అను పదానికి సమానార్థక పదాలు డెందము, తురంగము. డెందము, తురంగము. తర్వాత ప్రశ్న, నేటి వెన్నెల పాలవెల్లియా అన్నట్లుంది. ఈ వాక్యంలో అలంకారం ఏమిటి? ఉత్ప్రేక్ష అలంకారం. తర్వాత ప్రశ్న, విడిచిపెట్టిన పదాన్ని అవ్యవధానంతో గ్రహించడం ఈ అలంకార లక్షణం. విడిచిపెట్టిన పదాన్ని అవ్యవధానంతో గ్రహించడం ఈ అలంకారం యొక్క లక్షణం. ముక్తపదగ్రస్తం అలంకారం యొక్క లక్షణం. తర్వాత ప్రశ్న, తండులము అను పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? తండులము అను పదానికి అర్థం బియ్యం. తర్వాత ప్రశ్న, తనికెళ్ళ భరణి రచనలకు సంబంధించినది సంబంధించనిది. గణపతి, మా భూమి నవలలు ఇచ్చారు, ఇది రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. నక్షత్ర దర్శనము, పరికిణి కవితా సంపుటాలు, అదేవిధంగా గార్ధాభాండం, గోగ్రహణం నాటకాలు, అదేవిధంగా సభాసరా శంకర భక్తి గీతం. తర్వాత ప్రశ్న, శతకాలను సంబంధిత కవులతో జతపరచండి క్రింది వాటిని. విద్యా శతకం పెరుమాళ్ళ మునియప్ప, అదేవిధంగా వరదరాజ శతకం వరదరాజ శతకం గుండ్లపల్లి నరసమ్మ, అదేవిధంగా నగజా శతకం చుక్కాకోటి వీరభద్రమ్మ, అదేవిధంగా హితోక్తి గద్దల శామ్యూల్. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, ఘోర్మమై కవ్వపు గొండ మోసే గిటై హిరణ్యాక్షుడు హిరణ్యాక్షుడు గీటడంగించెను హరిదై వధించి ప్రహ్లాద జనుకు. పై పద్యపాదాలలో ప్రస్తావించిన విష్ణువు అవతారాల వరుసగా తాబేలు, వరాహము, నృసింహ. తర్వాత ప్రశ్న, వారలరిగి ఇంకనైనా నమ్మదొసల్లయు దగ్ర శోకవహిని నార్పవయ్యా. పై పద్యపాదాలలో కవి దుఃఖాన్ని దీనితో పోల్చాడు? అగ్నితో పోల్చాడు, అగ్ని. తర్వాత ప్రశ్న, పాఠ్యాంశాలను ఇతివృత్తాలతో జత చేయండి క్రింది వాటిలో.
ఉపన్యాస కళ పాఠ్యాంశాలను ఇతివృత్తాలతో జత చేయండి. ఉపన్యాస కళ అనేది జీవన నైపుణ్యము. ఉపన్యాస కళ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటంటే జీవన నైపుణ్యము. రాజధర్మం పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం చూసినట్లయితే నాయకత్వ లక్షణాలు. అదేవిధంగా యథ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం చూసినట్లయితే ఆశావాద ఆశావాహ దృక్పథం. అదేవిధంగా ప్రియమిత్రునికి పాఠ్యాంశం యొక్క ప్రియమిత్రునికి పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం చూసినట్లయితే మానవీయ విలువలు. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో తద్భవము భాష. తర్వాత ప్రశ్న, ఈ క్రింది పదాలను నానార్థాలతో జతపరచండి. సీమ అంటే దేశము, రాజ్యము. అదేవిధంగా ఆడు అంటే అర్థం ఏంటంటే ఆడుకి నానార్థాలు చూసినట్లయితే నర్తించు, చలించు. అదేవిధంగా పాడికి నానార్థాలు చూసినట్లయితే ధర్మము, న్యాయము. అదేవిధంగా జాడకి నానార్థాలు చూసినట్లయితే విధం, దారి. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, మూడు కన్నులుండు ముక్కంటినిగాను జుట్టు గలదు నెమలి పెట్టగాదు దేవ కారణంబులకు తీర్థంబు గలదు పై పొడుపుకు విడిపి ఏమిటి? కొబ్బరికాయ. తర్వాత ప్రశ్న, చెట్ల చేత ప్రాణవాయువు అందించబడుతుంది. ఈ వాక్యానికి సరైన కర్తరీ వాక్యం క్రింది వానిలో. ప్రాణవాయువును చెట్లు అందిస్తున్నాయి. ఇది సరైన కర్తరీ వాక్యం. తర్వాత ప్రశ్న, మనలను మనలను మూవురును దైవం ఒక్కచో చేర్చెను. ఈ వాక్యానికి సరైన ఆధునిక వచనాన్ని గుర్తించండి. మనల్ని ముగ్గురిని దైవం ఒక చోట చేర్చింది. దీనికి ఆధునిక వచనం ఇది. తర్వాత ప్రశ్న, ఆమ్రేడితం పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చు మీద వర్ణాలకు వచ్చేది క్రింది వానిలో. అధంతమైన ద్విరుక్తటకారం వస్తుంది. అధంతమైన ద్విరుక్తటకారం. తర్వాత ప్రశ్న, కాలం నా పాదాలకు నమస్కరిస్తుంటే చెప్పుల్లేని నా చెప్పుల్లేని నా తాతల మట్టి కాళ్ళు మనసులో మెదులుతుంటాయి. ఈ కవితా ఖండికను రచించింది ఎవరు క్రింది వానిలో? ఎండ్లూరి సుధాకర్. తర్వాత ప్రశ్న, ఆనందంబున నర్ధరాత్రముల చంద్రలోకములు కాయగా ఈ పద్యపాదంలో గల తగనాల సంఖ్య రెండు.
తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. Second option correct answer. చిత్రార్థకము తింటూ చూస్తూ వస్తూ వెళ్తూ కంటిన్యూషన్. చేదార్థకం వస్తే వెళ్తే తింటే చూస్తే చేదార్థకం. క్వార్థకం వచ్చి వెళ్ళి తిని చూసి. ఇవి సరైన సమాధానం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరికానిది. హరిణీల కాంతులు అనేది సప్తమి తత్పురుష సమాసం ఇచ్చింది, రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. సత్యధూరము షష్ఠి తత్పురుష సమాసము. ముఖపద్మము ఉపమాన ఉత్తరపద కర్మధారయ సమాసము, అది కరెక్టే. గురుదక్షిణ చతుర్థి తత్పురుష సమాసం, అది కూడా కరెక్టే. ఫోర్త్ ఆప్షన్ మాత్రం రాంగ్. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వారిలో శీలా వీర్రాజు గారి యొక్క బాల్యమిత్రులు? ప్రకాశ్రావు, అప్పారావు. తర్వాత ప్రశ్న, వర్గయుక్కలన్నీ కూడా మహాప్రాణులు, మహాప్రాణాలు వర్గయుక్కలన్నీ కూడా. తర్వాత ప్రశ్న, చంపకమాల పద్యానికి సంబంధించి సరైన వాక్యాలను గుర్తించండి క్రింది వాణిలో. చంపకమాల దీనికి గణాలు నజబజ జజర్ అనే గణాలు వరుసగా ఉంటాయి. అదేవిధంగా ప్రతి పాదంలో కూడా ఇరవై ఒక అక్షరాలు ఉంటాయి. అదేవిధంగా ప్రతి పాదంలో ఏడు గురువులు ఉంటాయి. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, మీరు విద్యార్థులు ఈ వాక్యం అనేది క్రియారహిత వాక్యము, అదేవిధంగా మధ్యమ పురుష బహువచనంలో ఉంది. మీరు విద్యార్థులు ఈ వాక్యం అనేది క్రియారహిత వాక్యము, అదేవిధంగా మధ్యమ పురుష బహువచనంలో ఉంది. తర్వాత ప్రశ్న, అతను పెన్సిల్తో పరీక్ష రాశాడు. ఈ వాక్యంలో తో అనేది కరణార్థం. తర్వాత ప్రశ్న, నేను ప్రపంచ కవిని అని సాగర్ అన్నాడు. ఈ వాక్యానికి పరోక్షానుకృతి. తాను ప్రపంచ కవినని సాగర్ అన్నాడు, ఇది పరోక్షానుకృతి. ఇవి తెలుగు ముఖ్యమైన ప్రాక్టీస్ బిట్స్. Thank you.